అందరికీ నమస్కారం. ఇవాళ మనం ఒక చాలా ప్రత్యేకమైన పండుగ గురించి మాట్లాడుకుందాం. అదేంటంటే మాఘమాసంలో ప్రకృతి అంతా కొత్త రంగులతో కళకళలాడుతున్నప్పుడు వస్తుంది. అదే వసంత పంచమి. చదువుల తల్లి సరస్వతీదేవి పుట్టినరోజుగా జరుపుకుంటాం కదా. సో ఈ పండుగ వెనుక ఉన్న గొప్పదనమేంటి, ఆచారాలేంటి, వీటన్నింటినీ వివరంగా చూసేద్దాం. ఇంకెందుకు ఆలస్యం, మరి ఆ విశేషాలేంటో తెలుసుకుందామా? ఓకే, అన్నిటికంటే ముందుగా అందరికీ కావాల్సిన ముఖ్యమైన విషయం, అసలు పండగ ఎప్పుడు? సో 2026లో వసంత పంచమి పండుగ జనవరి 23 శుక్రవారం రోజున వస్తోంది. ఈ డేట్ నోట్ చేసి పెట్టుకోండి, ఎందుకంటే ఆ రోజు చాలా ప్రత్యేకమైనది. మరి ఈ పండుగ ప్రాముఖ్యత ఏంటి? అసలు వసంత పంచమి విశిష్టతను మనం ఎలా అర్థం చేసుకోవాలి? అసలు ఎందుకు ఈ ఫెస్టివల్ను ఇంత గ్రాండ్గా సెలబ్రేట్ చేస్తారు? దీని వెనకున్న సాంస్కృతిక, ఆధ్యాత్మిక ప్రాముఖ్యత ఏవై ఉంటుంది? రండి, ఇప్పుడు దాని గురించి కొంచెం లోతుగా తెలుసుకుందాం. వసంత పంచమిని చూశారంటే రెండు ప్రధానమైన విశేషాలున్నాయన్నమాట. మొట్టమొదటిది, ఇది చదువుల తల్లి, కళలకు అధిదేవతైన సరస్వతీదేవి పుట్టినరోజు. ఎంత పవిత్రమైన రోజో కదా! ఇక రెండోదేంటంటే, చలికాలం మెల్లగా ముగిసిపోయి ప్రకృతి అంతా కొత్త చిగుర్లతో కళకళలాడే వసంత ఋతువుకు ఇది ఆరంభం. మన పురాణాలు కూడా ఇదే చెప్తున్నాయి. మాఘమాసం శుక్లపక్షంలో వచ్చే 5వ రోజే, అంటే పంచమి తిథి నాడే ప్రకృతి వసంతానికి స్వాగతం పలుకుతుందట. అందుకే చూడండి, ఈ రోజుకు శ్రీపంచమి అని, మదన పంచమి అని కూడా పేర్లున్నాయి. సింపుల్గా చెప్పాలంటే ప్రకృతి అంతా ఫ్రెష్గా కొత్త అందాలతో నిండిపోయే సమయమిది. మరి ఈ రోజున సరస్వతీదేవిని పూజిస్తే ఏమొస్తుంది? చాలా విశేషమైన ప్రయోజనాలు కలుగుతాయని అందరూ బలంగా నమ్ముతారు. ముఖ్యంగా స్టూడెంట్స్కైతే అమ్మవారి ఆశీస్సులతో కాన్సంట్రేషన్, మెమరీ పవర్, పట్టుదల ఇవన్నీ పెరిగి చదువు మీద ఫోకస్ బాగా పెరుగుతుందన్నమాట. సరే, ఇక పూజకు సరైన సమయం ఏది? 2026లో ముఖ్యమైన టైమింగ్స్ ఏంటో ఒకసారి చూద్దాం. సరస్వతీదేవి పూజను ఏ సమయంలో చేస్తే మంచి ఫలితాలు వస్తాయి? ఆ అత్యంత అనుకూలమైన, శుభప్రదమైన సమయాలు ఏంటో తెలుసుకుందాం రండి. పంచాంగం ప్రకారం చూస్తే పంచమి తిథి జనవరి 22 తెల్లవారుజామున 1:44కి మొదలై జనవరి 23 అర్ధరాత్రి 12:37కి ముగుస్తుంది. ఇక్కడ చిన్న కన్ఫ్యూజన్ రావచ్చు, కానీ మన సంప్రదాయంలో ఎప్పుడూ సూర్యోదయమప్పుడు ఏ తిథి ఉంటే దానికే ప్రాధాన్యత ఇస్తారు. అందుకే పండితులు పండుగను జనవరి 23 శుక్రవారం రోజే జరుపుకోవాలని స్పష్టంగా చెప్తున్నారు. సో జనవరి 23న పూజకు అన్నిటికంటే మంచి ముహూర్తం ఎప్పుడంటే ఉదయం 7:15 నుండి మధ్యాహ్నం 12:33 మధ్య. ఈ టైంలో అమ్మవారిని పూజించడం వల్ల చాలా మంచి జరుగుతుందని నమ్మకం.
సరే, టైమింగ్స్ తెలిసాయి కదా. మరి ఆ రోజున పాటించాల్సిన ముఖ్యమైన ఆచారాలేంటి? ఈ పండుగను మనం ఎలా జరుపుకోవాలి? ఆ వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఈ రోజున ముఖ్యంగా ఓ 4 ఆచారాలు పాటిస్తారు. మొదటిది పసుపు రంగు బట్టలు వేసుకోవడం. పసుపు రంగు జ్ఞానానికి, పాజిటివిటీకి సింబల్ అన్నమాట. అందుకే ఇది చాలా మంచిది. ఇక రెండవది నైవేద్యం. అమ్మవారికి ఎంతో ఇష్టమైన చక్కెర పొంగలి, పులిహోర లాంటివి చేసి పెడతారు. మూడవది చాలా ముఖ్యమైనది, అక్షరాభ్యాసం. ఇక నాలుగవది పుస్తకాలు, పెన్నులు లాంటి చదువుకు సంబంధించిన వస్తువులను దానం చేయడం. ఇది కూడా ఒక మంచి సంప్రదాయం. ఇందాక మనం చెప్పుకున్న ఆచారాల్లో అక్షరాభ్యాసానికి చాలా చాలా ప్రత్యేకమైన స్థానముంది. పిల్లల చదువుల ప్రయాణాన్ని మొదలుపెట్టడానికి ఇంతకన్నా మంచి రోజు ఉండదంటారు. అందుకే ఈ రోజున మన తెలంగాణలోని బాసరా క్షేత్రం భక్తులతో కిటకిటలాడిపోతోంది. వేలమంది తల్లిదండ్రులక్కడకొచ్చి తమ పిల్లలకు ఆ సరస్వతీదేవి సన్నిధిలో అక్షరాభ్యాసం చేయించడమనేది నిజంగా ఒక గొప్ప విశేషం. ఇవి కేవలం ఒక జ్ఞానోత్సవం మాత్రమే కాదు, కొత్త పనులు మొదలుపెట్టడానికి కూడా ఒక అద్భుతమైన శుభప్రదమైన రోజు. అవును, వసంత పంచమి కేవలం చదువులకే కాదు, జీవితంలో ఎన్నో కొత్త ప్రారంభాలకు కూడా చాలా మంచిదంటారు. అవేంటో చూద్దామా? చూసారా, అక్షరాభ్యాసంతో పాటు కొత్త జాబ్లో చేరాలన్నా, సొంతంగా బిజినెస్ స్టార్ట్ చేయాలన్నా, లేదా కొత్త ఇంట్లోకి మారే గృహప్రవేశానికైనా సరే ఈరోజు చాలా మంచిది. అంతేకాదు, పిల్లలకు అన్నప్రాసన, పుట్టి వెంట్రుకలు తీయడం లాంటి శుభకార్యాలకు కూడా వసంత పంచమిని ఒక పర్ఫెక్ట్ ముహూర్తంగా భావిస్తారు. సో ఫైనల్గా ఈ పండుగ మనకిచ్చే సందేశమేంటి? సింపుల్. మనం లైఫ్లో ఏ కొత్త పని మొదలుపెట్టినా దానికి సరైన జ్ఞానమే అసలైన పునాది అని వసంత పంచమి మనకు చాలా బలంగా గుర్తుచేస్తుంది. నాలెడ్జ్ is the foundation అనమాట. సరే, ఇక ముగించే ముందు ఒక చిన్న ప్రశ్న. ఈ పండుగ నుంచి మనం పొందిన ఈ స్ఫూర్తిని మన రోజువారీ జీవితంలోకి ఎలా తీసుకురాగలం? అంటే నాలెడ్జ్ సంపాదించడాన్ని, ఆ ప్రాసెస్ని మనం ప్రతిరోజూ ఎలా గౌరవించుకోవచ్చో దీని గురించి ఒక్కసారి ఆలోచిద్దాం.